నమస్తే అందరికీ, అందరు ఎట్లు బావురా? సో ఈరోజు అయితే మేము సీతాఫలాలు అయితే తెంపుతున్నాం అనమాట. సో నిన్న మొన్న నుంచి బాగా ఫుల్గా వర్షాలు ఉన్నాయి కదా మనకి. సో ఆ వర్షాలకి బాగా తొందరగా మక్కడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఇందాకైతే ఆ పక్క చెట్టుకు అయితే తెంపుకొచ్చినాం చూడండి. సైజ్ ఏ విధంగా ఉన్నాయి చూడండి. ఆల్మోస్ట్ ఒక 400 to 500 grams ఉంటాయి ఇవి. చాలా చాలా పెద్ద సైజు. కలర్ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ అండ్ న్యాచురల్ ఉన్నాయి కదా. సో ఇప్పుడైతే రెడీ అవుతున్నాయి మన పొలంలో. ఇక మెల్లమెల్లగా ఇక్కడ నుంచి ఇక ఊపందుకుంటాయి అనమాట. సో ఎవ్రీ వీక్ కనీసం 1 నుంచి 2 సార్లు అయితే మనం తీసుకోవడానికి ఉంటుంది. సో ఇప్పుడు ఈ చెట్టుకున్నాయి ఏ విధంగా ఉన్నాయో చూపిస్తా, తెంపే విధానం కూడా చూపిస్తా చూడండి. చాలా బాగుంటాయి, ఒకసారి చూడండి. ఇది కలరు, సైజు, కలర్ చూడండి ఎంత న్యాచురల్గా ఉందో. సో ప్యూర్ న్యాచురల్ చెట్లు అన్నమాట ఇవి. సో ఇది కూడా సేమ్ కలర్. సో కనిపిస్తుందా మీకు? చాలా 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 బాగున్నాయి. ఇంకా 3 ఉన్నాయి, కాకపోతే ఇంకా పూర్తిగా కంప్లీట్ కాలేవన్నమాట. సో ఇంకా లోపల కూడా ఉన్నాయి. ఇది చూడండి, వావ్ సూపర్ ఉంది.
పండు అయిపోయింది.
ఆల్రెడీ మక్కిపోయింది ఇది. సో దీని కలర్ చూడండి, ఇది నార్మల్ హైబ్రిడ్ కాదు, ప్యూర్ న్యాచురల్ అండ్ మన పొలంలో వేసినవి. ఇక్కడ చూడండి, మన పొలంలో అక్కడ ఇక్కడ మొత్తం సీతాఫలం చెట్లే ఎక్కువ ఉంటాయి. సో ఈ రోజులో తగ్గున్నాయి. కనీసం ఒక 7-8 ఇయర్స్ బ్యాక్ అయితే చూసుకుంటే మనం మొత్తం మన పొలంలో కనీసం ఒక 40 to 50 సీతాఫలం చెట్లే ఉన్నాయి. అప్పుడు వారానికి ఒకసారి మనం తెంపితే కనీసం ఇంత హైట్ బుట్లు ఉండేవి అనమాట. సో ఒక్కొక్క బుట్లో 40 నుంచి 50 కేజీల కాయలు వస్తుండే.
బరువు
సో అలాంటివి ఒక 10 నుంచి 15 బుట్లు అయితే తెంపుతుంటాయి అనమాట. సో అంతగానం కాసేది. సో మెల్లమెల్లగా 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 చెట్లు, పెద్ద పెద్ద చెట్లు అన్ని పోయి ఇప్పుడిప్పుడే పెరుగుతున్న చిన్న చిన్న చెట్లు ఉన్నాయన్నమాట. సో అయినా క్రాపింగ్ మాత్రం చాలా బాగా వస్తుంది చూడండి. ఇంకో వారం రోజులలో ఇవి 3 రోజులు, రేపు కాకుండా ఎల్లుండి వీటిని తెంపాలన్నమాట. సో అన్నీ వచ్చేసినాయి అనమాట. సో ఏ ఆర్గానిక్ ఫామ్లో కూడా ఇంత క్లియర్గా అయితే చూపించరు. సో ఇప్పుడు ఇవి చూడండి, ఈ రేపు లేకుంటే ఎల్లుండి 2 డేస్లో ఇవి మక్కిపోతాయి అనమాట. సో ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేయాలి కదా, సో అందుకోసమని ముందే మనం తెంపేస్తున్నాం అనమాట. ఇందులో ఉన్నవి సగం సాయంత్రం వరకే మాగిపోతాయి అనమాట. సో ఆ స్టేజ్కి అప్పుడే చేరుకున్నాయి. సో ఇంకా చూడండి, ఇవి మొత్తం ఆల్రెడీ వచ్చేసినాయి. ఇగో చూడండి. సో ఇది మక్కిపోయింది ఆల్రెడీ, పక్షులు అయితే తినేసినాయి ఆల్రెడీ.
తినేసి
సో ఈ స్వీట్నెస్కి చూడండి, చీమలు అయితే మొత్తం ఇక్కడనే ఉంటాయి అన్నమాట చెట్టుకి. సో ఈ టైంలో వాటికి దొరికే ఫుడ్ ఇదేమన్నమాట, ఎందుకంటే ఫుల్ వర్షాలు కురుస్తున్నాయి. దాని విధంగా ఇంకోటి ఇక్కడ చూపిస్తారండి.
ఇంకా ఇంకా లోపల ఉన్నాయి కొన్ని. సో చూడండి, సేమ్ రేపు సాయంత్రం వరకు ఈజీగా మగ్గిపోతాయి అనమాట. సో 24 అవర్స్ కూడా అవసరం లేదు, ఒక 12-14 అవర్స్లో మగ్గిపోతాయి అనమాట. రేపు దాకా అవసరం లేదు. సో ఈరోజు సాయంత్రం వరకు సగం మగ్గిపోతాయి. ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్. సో ఆల్రెడీ తినేసిపోతాయి అనమాట. ఈ విధంగా మొత్తం క్లియర్గా తినేసిపోతాయి. అందుకే మన పొలంలో మనం నాటుకోకుండా చెట్లు ఆటోమేటిక్గా అవే మొలుస్తాయి అనడానికి కారణం ఇవే అన్నమాట. సో ఈ విధంగా పక్షులు తినేసి ఇట్లే పడేసిపోతాయి కదా. సో మనం నాటం కానీ అవే మన్ని మొత్తం నాటేసి పెట్టేస్తాయి అనమాట. ఇప్పుడు ఆ చెట్టుకు పోదాం బండి. ఆ చెట్టు కూడా సేమ్ ఇవి చూడండి friends. So pure and natural సీతాఫలాలు. వావ్, సైజ్ చూడండి మీరు అసలు, సైజు కలరు ఇవి అసలు మనం ఇంకో మాట చెప్పకూడదు, నార్మల్గా లేవు. ఇది కూడా తెంపు, ఇది మక్కిపోతుంది లేకుంటే సాయంత్రం వరకు పక్షులు తినేస్తాయి, వేస్ట్ అవుతుంది.
మక్కింది ఆల్రెడీ, పగిలిపోతుంది అది, క్రాక్స్ వచ్చినాయి దానికి.
ఆల్రెడీ మక్కింది కదా. సో ఇక్కడ చూడండి క్రాక్ కనిపిస్తుందా? సో ఈ విధంగా పూర్తిగా పండడానికి రెడీ అయిన ఫ్రూట్స్ అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. సో అప్పుడే మనం తెంపుకోవాలి, లేకుంటే రేపు మార్నింగ్ వరకు పక్షులు తినేస్తాయి, లేకుంటే నైట్ టైంలో గబ్బిలాలని వచ్చేసి తినేస్తాయి అన్నమాట.
వెదర్ కొంచెం కూల్ ఉన్నా పండ్లు ఆటోమేటిక్ మాగిపోతాయి. ఇది చూడు ఎట్లుంది
వావ్, అన్నీ ఆసమ్. ఇది ఫస్ట్ క్రాపింగ్ సీతాఫలాలు ఈ ఇయర్లో.
ఈ ఇయర్లో.
మేము అంటే ఇంతకుముందు 2 months బ్యాకే కొన్ని తెంపుకున్నాం అనమాట.
అవి కత్తెరవి
సో అవి కత్తెరకాయలు అంటారు వాటిని. సో అవి ఫాస్ట్గా వస్తాయి. ఇగో ఇక్కడ ఉంది చూడు ఒకటి, అది తెంపేసావా ఇప్పుడే?
పోతుంది రేపు మార్నింగ్ వరకు.
ఇగో అక్కడ ఉంది చూడు, బయట ఉన్నది, జాగ్రత్త. ఇది చూడు, ఓ ఇక్కడ కాలే కదా అది.
సేమ్ వదిలే, అది మార్నింగ్ వరకు అవుతుంది.
చూడండి సైజ్ ఏ విధంగా ఉందో. మీకు ఈ సీతాఫలాలు కావాలంటే హైదరాబాద్లో ఒక అవుట్లెట్కి అయితే మేము పంపిద్దామని ట్రై చేస్తున్నాం. ఒకవేళ వాళ్ళు తీసుకుంటే మేము తప్పకుండా వాళ్ళ నెంబర్ అయితే పిన్ చేస్తా. ఆ అవుట్లెట్ పేరు అయితే తాజావన్ అన్నమాట. సో తార్నాకలో ఒకటి, దాంతోపాటు గచ్చిబౌలిలో 2 స్టోర్స్ ఉంటాయి వాళ్ళకి. సో వాళ్ళకైతే మేము డెలివరీ చేస్తామంటున్నాం. సో మరి ఏ విధంగా వాళ్ళకి అప్రోచ్ అవుతామో తెలియదు, కాకపోతే రేపు కాకుంటే ఎల్లుండి కనిపిస్తాయి అన్నమాట. ఒక్కసారి ఇక్కడ చూడండి, వర్త్ వర్మ వర్త్ అనాలి మనం. వావ్, ఇది మక్కింది చూడండి. బాబా బా, టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. ముందే వర్షాకాలం, వర్షం కూడా కురుస్తుంది ఇప్పుడు.
ఇది చూడు ఒకసారి ఎట్లుంది
వా, ఇది వర్షం వస్తుంది ఫుల్గా, ఒక్కటి తినేసి పడుకుంటే సేమ్ ఇక మనం ఆల్కహాల్ తీసుకున్నట్టే ఉంటుంది అనమాట.
వాళ్ళ మమ్మీ. ఇది చూడు ఒకసారి.
అంత అంత ప్యూర్ ఆల్కహాల్ దీనిలో అయితే ఉంటుంది అనమాట. సో అందుకే సీతాఫలాలైనా తినాలి మనం. సో చాలా మంచివి హెల్త్కి, చాలా హెల్త్కి, హార్ట్కి.
హార్ట్కి మంచిది.
దాంతోపాటు దీనిలో ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా స్టమక్ అప్సెట్ అయిన వాళ్ళు కూడా తినొచ్చు. చాలా చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. సో ఎందుకంటే చూడండి, మన పొలంలో చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి అన్నమాట. ఆ రాళ్ళ పక్కన మొలిచిన చిన్న చెట్టు ఇది, అంతే. ఇది మొత్తం మన పొలానికి గట్లపోటు ఉంటాయి. ఇక్కడ చూడండి ఒకసారి ఇవి ఏ విధంగా కాసినాయో, గుత్తులు గుత్తులు కాసినాయి, చాలా బాగున్నాయి.
తీసేదండి ఇది మగ్గిపోతాయి రేపు మార్నింగ్.
ఉన్నాయి ఉండని. సో ఇవి ఏ టైంలో మక్కిపోతాయో మనకు కూడా భయం అవుతుంది అనమాట. సో అన్నీ ఒకటేసారి మక్కిపోతాయి. ఇగో ఇక్కడ మన పొలం ఉంటుంది, పొలం గట్ల పైన ఈ విధంగా చెట్టు ఉంటాయి అనమాట. ఇది ఒక చెట్టు, అదొక చెట్టు, మళ్ళీ అక్కడ చెట్లు, ఇక్కడ మధ్య మధ్యలో ఇలాంటి ఉంటాయి అనమాట. చాలా చెట్లు ఉంటాయి మన పొలంకి. ఎక్కడైతే రాళ్ళు ఉంటాయో అక్కడే కొన్ని చెట్లు మొలుస్తాయి కదా, అవైతే మేము ఇసి పెట్టుకున్నాం.
పక్షులు రాళ్ళ పైన వాలి విసరించడం వల్ల వస్తాయి. ఇదిగో
ఇటు చూడండి ఎంత బాగున్నాయో. మేమైతే న్యాచురల్గా చాలా తింటాం. సో మాలాగే తినాలి అని అనుకొని, అంటే చాలామందికి రీచ్ కావు కదా. సో చాలామంది అమ్ముతారు బయట, అవి అసలు ప్యూర్గా అవి తెంపడానికి రెడీ కూడా కావు. అలాంటి వాటిని తెంపేసి కూడా అమ్మేస్తుంటారు. సో ఇష్టం వచ్చినట్టు రేట్లు పెడతారు వాటికి. కాకపోతే ఇవి చూడండి ఎంత ప్యూర్గా కాసినాయో. మొత్తం అయితే మీకు క్లియర్ ఉండాలని నేను వీడియో కూడా క్లియర్గా చూపిస్తున్నా మీకు. ఆర్గానిక్ ఫార్మింగ్ కాకుండా ఇవి న్యాచురల్ ఫార్మింగ్ అన్నమాట. సో ఎటువంటి మనం వీటికి మనం ఎటువంటి బెనిఫిట్ కూడా చేయం చెట్టుకి.
సమయం అవసరం ఉండదు వీటిలో.
అయినా మన పొలం జస్ట్ పొలం మీద అవి ఉంటున్నాయి కాబట్టి వాటిని మనం కట్ చేయకుండా ఉంటున్నాం కాబట్టి అవి అందిస్తున్నాయి ఫ్రూట్స్, అంతే.
మంచి ఫ్రూట్స్ అందిస్తున్నాయి.
ఆ కృతజ్ఞత భావంతోనే చెట్లు మనకి ఇంత బాగుంటాయి అన్నమాట.
వాటికి ఏం చేయాలి? లేబర్ తీసుకుంటాయి.
సో మనం చేయకున్నా వాటి వర్క్ అయితే కరెక్ట్గా ఫినిష్ చేస్తున్నాయి అనమాట. ఇవి చూడండి,
అందుకే ఇంటి ముందు పిచ్చి మొక్కలు కాకుండా పండ్ల మొక్కలు నాటుకోండి.
వావ్.
మీకు అవసరపడకున్నా పక్షుల కన్నా అవసరం వస్తుంది. వాటి కడుపు నింపిన వాళ్ళు అవుతారు మీరు అందరూ.
చాలా పక్షులు కూడా. సో డైవర్సిటీ కూడా మనం మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఫ్రూట్స్ చెట్లు నాటితే ఏవో ఒక పక్షులు వస్తుంటాయి, ఇవి అవి తినేసి మళ్ళీ వేరే విత్తనాలు కూడా తీసుకొచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇవి చూడండి ఏ విధంగా కలర్ ఉందో, మొత్తం బ్లాక్ అండ్ రెడ్ డిఫరెంట్ ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి ఇవి.
మామూలు టేస్ట్ ఉండదు చెట్టు.
ఇలాంటి కలర్తో దొరికిన ఫ్రూట్స్ మాత్రం తినండి. ఇవి న్యాచురల్గా కాసిన చెట్లకు మాత్రమే ఉంటాయి అన్నమాట. సో వేరే చెట్లకి నార్మల్గా ఫామ్లో పండించే కాయలు తెల్లగా కనిపిస్తాయి. సో మనం వాటిని ఐడెంటిఫై చేయొచ్చు, అవి తీయగా ఉండవు అసలు. ఏదో ఆ షేడ్ ఉంటుంది కాబట్టి అట్లా అనుకొని మనం భ్రమలో తినేస్తాం. కానీ గోల్డా అంటే
ఇక్కడ గోల్డ్ ఉంది ఒకటి చూపిస్తాను.
అక్కడ నీ చేయి దగ్గర ఒకటి ఉంది చూడు, మక్కింది గోల్డ్ అంటే దానికి పేరు కూడా పెట్టేసింది మా అన్న.
రెండు గోల్డ్ ఉన్నాయి.
సో ఇది చూడండి,
గోల్డెన్ పనికి వస్తుంది దీనిపైన.
వా
చీమలు చూడండి ఎట్లా ఎట్లా.
చూడండి ఎంత డెలికేట్ ఉంది దీని స్కిన్. ఆ కలర్ చూడండి ఎంత డిఫరెంట్ ఉందో.
నీడ ఇగో చిన్న పాప, దాని బేబీ,
ఇక్కడ చూడు, ఓ <laughs> అట్లే ఉన్నాయి ఇవి.
వాళ్ళ మమ్మీ,
సో ఫస్ట్ టైం వస్తున్నాయి ఇవి.
ఫ్యామిలీ. ఇంకోటి కూడా పైన ఎట్లుంది.
మీకు కావాలంటే తప్పకుండా తాజావన్ ఆర్గానిక్ స్టోర్కి వెళ్ళి తప్పకుండా తీసుకోండి. సో చాలా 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 వర్త్ ఇవి.
టేస్ట్ విషయం మాకు విడిచిపెట్టేయండి,
టేస్ట్ అసలు మీరు నార్మల్గా అసలు ఊహించలేరు, అంత బాగుంటాయి.
ఊహించండి.
సో మీరు బిఫోర్ వేరే దగ్గర తినేసి ఉండొచ్చు, కాకపోతే ఇవి ఒకసారి ట్రై చేయండి. సో అంతకంటే బెటర్ ఉందని నేను చెప్పలేను, కాకపోతే మీరు తినే వాటిలలో ఇవి కూడా ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అవుతుందని చిన్న హోప్ అన్నమాట. సో చూడండి, ఈ బాస్కెట్ మొత్తం నిండిపోతుంది మనది.
ఇగో గోల్డ్ వచ్చేస్తుంది,
ఇది అదే నన్ను అంటున్న గోల్డ్. వావ్,
న్యాచురల్ గోల్డ్ ఇది.
చూస్తుర్రా ఎంత హైలైట్ ఉందో అసలు, మామూలుగా లేదు. <laughs> నాకు తినేయాలనిపిస్తుంది, కాకపోతే మీ దాకా కూడా కొంతమంది చేరాలి ఇవి. సో అందుకనే ఇవి స్టోర్ చేయాలి. రేపటిదాకా ఉండి ఎల్లుండి సాయంత్రం అయితే ఇవి హైదరాబాద్కి వచ్చేస్తాయి అనమాట. సో అప్పటి వరకు మొత్తం మక్కిపోతాయి, టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. అసలు మీరు బేర్ చేయలేరు ఇంత టేస్ట్ ఉంటుంది ఆ సీతాఫలాన్ని, ఎందుకంటే అంతగానో మాగిపోతున్నాయి ఇవి. ఒకసారి చూడండి, ఈ విధంగా కాస్తున్నాయి అన్నమాట మన పొలంలో. ఈ ఫస్ట్ ఈ క్రాపింగ్ అయిపోయిన తర్వాత ఈ క్రాపింగ్ అప్పటికి వచ్చేస్తాయి అనమాట. ఇవి ఫాస్ట్గా వచ్చేస్తాయి, ఎందుకంటే వర్షాలు కురుస్తున్నాయి కదా. సో వర్షాలకి చాలా ఫాస్ట్గా వస్తాయి అనమాట. ఇది చూడండి, ఇది మక్కిపోయింది, నార్మల్గా కనిపిస్తుంది కానీ ఇది కూడా మక్కిపోయింది. మొత్తం మనం తెంపుతున్న దాంట్లో ఆటోమేటిక్గా ఫస్ట్ ఇప్పుడు మనం చూస్తే ఒక 10 to 15% అయితే ఇప్పుడే మక్కిపోతున్నాయి అనమాట. సో ఇందులో ఒక 50 కాయలు వచ్చినాయి అనుకో, 50లో ఒక 10 కాయలు పక్కా పండ్లు ఉంటాయి, 5 నుంచి 10 కాయలు. సో మీరు చూసురా కలర్ ఏ విధంగా ఉన్నాయో ప్రతి దానికి, చాలా ప్యూర్ అండ్ న్యాచురల్ కలర్ ఉంది. సైజ్ అయితే మామూలుగా లేదు. సో వీటి కన్నులు చూడండి, ఒక్కొక్కటి మంచి సైజ్ అన్నమాట. ఇలాంటి సైజు మళ్ళీ మళ్ళీ దొరకవు. మీకు కావాలంటే తప్పకుండా తీసుకోండి తాజా ఫామ్కి పోయి. మీరు అప్పుడు తప్పకుండా ఏమంటారు వాటిని, మీరు తప్పకుండా బేర్ చేయగలరు. అంతకంటే ఎక్కువ ఏం ఉండదు వీటి కాస్ట్. సో నార్మల్ కాస్ట్ ఇవి. పోయి తెంపు అది మాగింది అది. సో ఇంత న్యాచురల్గా మీకు అందియాలనే మా చిన్న థాట్ అన్నమాట. సో అందుకే కొలాబరేట్ అవుతున్నాం మేము. సో తప్పకుండా తీసుకోండి. దాని యొక్క అవుట్లెట్ యొక్క లొకేషన్ నేను పంపిస్తా. ఈ వీడియో ఎవరైతే చూస్తారో వారైతే తప్పకుండా కామెంట్ పెట్టండి లొకేషన్ కోసం, నేను తప్పకుండా అప్పుడు రెస్పాండ్ అవుతా. సో మన ఛానల్ ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది కదా, సో అందరూ రెస్పాండ్ అవుతుర్రు కాదు అనేది నేను చెప్పలేను కదా. సో అందుకని కొద్దిగా సో ఈ ఆల్మోస్ట్ ఈ బాస్కెట్ అయితే నిండిపోతుంది. అక్కడ ఇంకో 2 చెట్లు ఉన్నాయి, ఆ చెట్ల మీదే వీటికి సరిపోతుంది అనమాట. సో అంత బాగుంటాయి. వీడే మా నందుగాడు, అది మా బుగ్గి. వీళ్ళ మమ్మీ దేవకి నైటు దానికి
సంథింగ్ ఏదో భయపడడం వల్ల
కొమ్ముకి అది భయపడడం వలన ఏమో అర్థం కాలే, దాని కొమ్ము విరిగిపోయింది అనమాట. సో అది వర్షానికి తడవకూడదని ఇందాకనే అది మొత్తం మంచిగా దానికి డ్రెస్సింగ్ చేసేసి అక్కడనే కట్టేసి వచ్చేసినాం అనమాట.
ఐసోలేషన్ వాడడం దాన్ని క్వారంటైన్ ఉంది.
ఇప్పుడు క్వారంటైన్లో ఉంది. ఇంకో 10 డేస్ జాగ్రత్త తీసుకుంటే రెడీ అయిపోతుంది. లేకుంటే మన ఆర్గానిక్ ఫార్మింగ్ కష్టమవుతుంది.
ఇంటి కొంచెం క్వారంటైన్ ఉన్నది.
అది న్యాచురల్ ఫార్మింగ్ మనది, ఆర్గానిక్ ఫార్మింగ్ కాదు. ఎందుకంటే ప్యూర్ మొత్తం న్యాచురలే. వావ్, జస్ట్ వావ్ అంతే. ఈరోజు వేరే విషయం లేదు మాట్లాడనీకే.
మీకు దీంట్లో లేదు, కాలే ఇంకా రెడీ.
మనం పండిస్తున్న బహురూపి దేశీ వెరైటీ ప్యాడీ అన్నమాట. సో ఇక్కడ ఉంది చూడండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఒకటే చిన్న మడి వేసిన నేను. సో ఇనీషియల్గా నాకు ఇంతకుముందు అనుభవం లేదనమాట. సో ఈసారి అయితే రెడీ చేసుకున్నా, వేసుకున్నా, చాలా చాలా బాగా వస్తుంది. నార్మల్ వైరీ కంటే కొద్దిగా బెటర్ ఉందన్నమాట. సో అది మొత్తం ఆవు పేడ, ఆవు మూత్రం, ఆవు ఘీ, పెరుగు వాటితోటి ప్రిపేర్ చేసిన పంచగవ్య, దాంతోపాటు జీవామృతం వాటితోనే పండిస్తున్నాను అనమాట. సో వేరే ఏవి వాడలేను. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయి, తప్పకుండా చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఉన్నాయా చెట్టుకి? ఉన్నాయి కదా, ప్రతి చెట్టుకు ఉన్నాయి కదా ఈసారి. సో ఇప్పుడైతే ఇక్కడ కాయలు మనం ఆల్రెడీ తెంపుతున్నాం. ఇక్కడ చూడండి క్రాపింగ్ వస్తూనే ఉన్నాయన్నమాట. సో ఈ ప్రతిదీ చాలా మంచిగా అయితే మన పొలంలో, ఎందుకంటే వీటికి మనం ఎటువంటి ఫీడింగ్ చేయం, దీని కింద క్లీన్ చేయం కదా. సో ఈ చెట్టుకి ఉన్న ఆకులే రాలి అవే వీటికి ప్యూర్ ఎరువుగా ఉంటాయన్నమాట. సో దీనిలో హ్యూమస్ ఫామ్ అయ్యి మంచిగా వాటర్ కూడా ఇక్కడనే సింక్ అయ్యేటట్టు ఉంటాయి అన్నమాట. సో మనం ఏ బుగ్గి ఇట్రా ఇట్రా ఎత్తి పైన ఎత్తి, లేకుంటే కింద పడుతుంది.
అది అల్లుకుంది ఆల్రెడీ.
అల్లుకుంటాయి. సో మీరు ఈ చెట్లకి ఇంకా చాలా ఉన్నాయన్నమాట, అవి చూపిస్తా, వెళ్దాం పండి. వీడియో కొద్దిగా లెంత్ ఉంటుంది, ఓపికతో చూసేవాళ్ళు తప్పకుండా చూడండి. సో మంచిగా ఉంటాయి, పట్టుకో అటు సైడ్ పట్టుకో. మంచి కలర్ ఉన్న కాయలు అయితే ఇప్పుడు చూపిస్తా, వీటికంటే ఇంకా ఎక్స్ట్రాడినరీ ఉంటాయి అన్నమాట.
అదే నెమలి నెమలి ఎగ్స్ ఉన్నాయని చెప్పిండు ఫాదర్ డాడీ.
నెమలి ఎగ్సా పెట్టిందా ఈసారి?
అది పెట్టిందంటే చెట్టు మధ్య
అవో ఆ చెట్టుకి దింపుకుందాం. అవి పిల్లలు తీయలే ఇంకా.
మేబీ తీసింది అనిపించింది కానీ తెలియదు అంటే క్లారిటీ.
సో ఇది చూడండి, అసలు మనం వేసుకున్న పొలాలు అక్కడ ఉన్నాయన్నమాట. సో చెట్లు అయితే ఇంత దూరం ఉన్నాయి, వీటికి మనం వాటర్ ఏమి ఇయ్యం, అయినా ఇవి న్యాచురల్గా కాస్తాయి అన్నమాట.
ఇది
సో చూడండి వీటికి కూడా ఎంత మంచిగా ఉన్నాయో
ఫస్ట్ టైం క్రాపింగ్ ఇది చెట్లు,
చూడండి. చిన్న చెట్లు
ఫస్ట్ క్రాప్.
అసలు చూడండి, ఫస్ట్ క్రాపింగ్ ఇది. చిన్న చెట్లు ఇవి ఈ ఇయరే గ్రో అయినాయి బాగా. వావ్, ఇవి ఎంత తెల్లగా ఉన్నాయి చూడండి. ఈ కాయలు ఇంకా డిఫరెంట్ ఉన్నాయి అన్నమాట.
చిన్నపిల్లల మనస్తత్వం అటు ఉంది.
సో చూడండి ఫ్రెండ్స్, ఇలాంటివి కావాలంటే తప్పకుండా ఆ ఫామ్కి అయితే మీరు విజిట్ చేయండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను కంటిన్యూస్గా పంపుతూనే ఉంటా. So thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న.